డాక్టర్ ఎం రామచంద్రారెడ్డి గారు రచించిన ఆంధ్రుల చరిత్రలోని చరిత్ర అంతర్లీనంగా పుంగనూరు చరిత్ర మరియు నాతో నేను అనే పుస్తకాన్ని ఆవిష్కరించబోతున్నాం. ఈ ఆవిష్కరణకు మా ఆహ్వానం మేరకు విచ్చేసిన గెస్ట్ని మనం ముందుగా స్టేజ్ పైకి పిలుద్దాం. అంతకన్నా ముందు డాక్టర్ ఎం రామచంద్రారెడ్డి గారి తనయుడు, వాళ్ళ పెద్ద కొడుకు డాక్టర్ చైతన్య రెడ్డి గారిని సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. ఇది okay. Thank you sir, thank you so much for honouring our event. చేయడానికి బుక్ లాంచ్ స్టార్ట్ చేద్దాం మనం. Book launch on the hands.
పేరు డాక్టర్ చైతన్య రెడ్డి అండి. నేను విశాఖపట్నం వచ్చే ఈ బుక్ ఎందుకు లాంచ్ చేద్దాం అనుకున్నానంటే, నిజం చెప్పాలంటే విశాఖ వాసులు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ పుస్తక పఠనం మీద, కొత్త విషయాలు తెలుసుకోవడం మీద ఎంతో ఆసక్తి గలవారన్న అభిప్రాయం మిగతా ప్రాంతాలతో పోలిస్తే, ఈవెన్ మా ప్రాంతంతో పోలిస్తే కూడా. ఎందుకంటే నేను చాలాసార్లు విశాఖపట్నంకి వచ్చి వెళ్తుంటే ఇక్కడ గుర్రం జాషువా గారి సెలబ్రేషన్స్, జయంతి సెలబ్రేషన్స్ అని, తర్వాత విశ్వనాథ సత్యనారాయణ గారి సెలబ్రేషన్స్ అని, ఇట్లా కవులకు మీరు చాలా పెద్ద పీఠం వేశారండి. శ్రీశ్రీ గారు పుట్టింది కూడా విశాఖపట్నంలోనే. ఇట్లా ఎన్నో శత జయంతి ఉత్సవాలు, ఇట్లా జయంతి ఉత్సవాలు ఈ విశాఖపట్నంలోనే జరుగుతున్నాయి. సో ఈ రోజుకి మీ మనసుల్లో వాళ్ళందరూ బతికే ఉన్నారంటే అది నిజంగా మీ గొప్పతనం అండి. అందుకనేసే ఇలా ఇక్కడ ఈ బుక్ ఆవిష్కరించాలని చెప్పేసి నేను నిర్ణయించుకున్నాను. అండ్ నేను పెళ్లి చేసుకుంది కూడా విశాఖపట్నంలోనే. నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసింది కూడా ఆంధ్ర మెడికల్ కాలేజ్ విశాఖపట్నంలోనే. సో కాబట్టి నాకు విశాఖతోనూ, విశాఖ తీరంతోనూ, ఇక్కడ ప్రజలతోనూ ఎంతో రిలేషన్ ఉంది కాబట్టి ఇది ఇలా అనుకున్నాను. కాకపోతే ఇంత లార్జ్ స్కేల్లో ఇంతమంది వస్తారని చెప్పి నేను అనుకోలేదు. మీ పాత్రికలందరికీ కూడా నేను చేతులు ఎత్తి మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. చదువుకునే కాలంలో ఎన్నో కవితలు, రచనలు, వ్యాసాలు రాశారు. కాకపోతే అవి పబ్లిష్ చేయడానికి ఆయన దగ్గర డబ్బులు లేవండి అప్పుడు. సో ఎన్నో రాసిండేటువంటి ఇవంతా కూడా పేపర్ల రూపంలో ఉండి చెదులు బట్టి పోయినాయి. అవి ఏవి పబ్లిష్ చేయలేకపోయాడు ఆయన. ఆ టైంలో ఆయన చదువుకున్నటువంటి టైంలో ఆయనకి మీరు వినే ఉంటారు, త్రిపురనేని మధుసూదన్ రావు గారు, ఇప్పుడు తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ అన్నగారు అయినటువంటి భూమన్ సుబ్రహ్మణ్యం రెడ్డి గారు, వీళ్ళిద్దరూ మా నాన్నకు మంచి స్నేహితులు. రోజు సాయంకాలం వాళ్ళతో పాటు కూర్చొని ఎంతో ఈ సాహిత్యపరమైనటువంటి విషయాలు ఎన్నో చర్చించుకుంటుండేవాళ్ళు. అలాగే ఆయన అప్పుడు కొన్ని కవితలు రామచందర్ అనేటువంటి పెన్నెంతో కూడా కొన్ని రాశారు. అది శ్రీశ్రీ లాంటి మహాకవులు రాసినటువంటి లే పుస్తకంలో మా నాన్న కవిత కూడా ఉందని చెప్పి చెప్పడానికి ఎంతో గర్విస్తున్నానండి. ఆయన తన జీవితంలో తన చిన్ననాటి నుంచి ఉండేటువంటి ఎన్నో విశేషాలు, అప్పటి నుంచి ఇప్పటికీ కాలానుగుణంగా మారిండేటువంటి ఎన్నో విశేషాలను నాతో నేను అనేటువంటి దాంట్లో, తర్వాత తను డాక్టర్గా ఎదుర్కొన్నటువంటి కొన్ని సమస్యలను, ఇప్పుడు సమాజంలో ఉండేటువంటి కొన్ని రుగ్మతలను, ప్రజల యొక్క సూపర్స్టిషన్స్ కొన్ని, ఇవన్నీ కూడా నాతో నేను అని లాస్ట్లో ఉండేటువంటి శీర్షిక ఇదే బుక్లో ఆయన మనతో షేర్ చేసుకున్నారు. అదేవిధంగా ఆయనకు బయట ఉద్యోగం హైదరాబాదు ఇట్లా చోటంతా కూడా జాబ్ వస్తే కూడా వద్దనుకునేసి ఉన్న ఊరు ఉన్న ప్రజల్లోకి ఏదో చేయాలి, మనం పుట్టి పెరిగిన ఊరికి అని చెప్పి అక్కడనే ప్రాక్టీస్ స్టార్ట్ చేసి మా పుంగనూరులోనే కంటిన్యూ చేశారు. ఆయన తర్వాత నేను కూడా అదే ఊర్లో ఉండి కంటిన్యూ చేస్తున్నాను ఇప్పుడు, నేను నా మిస్సెస్ కూడా. మా నాన్నగారు ఈ దీంట్లో ఈ కోవిడ్ టైం అప్పుడు కూర్చుని రాసిండేటువంటి ఈ పుస్తకాన్ని నేను పుస్తక రూపంలో తీసుకురాదలిచాను. అది నా అదృష్టం కొద్దీ రాఘవేంద్ర పబ్లికేషన్స్ మీరు అందరూ వినే ఉంటారు. గవర్నమెంట్ బుక్స్ మాత్రమే పబ్లిష్ చేస్తారండి వాళ్ళు, విజయవాడ వాళ్ళు. వాళ్ళకి ఒక కాపీ పంపడం జరిగింది. ఆ ఓనర్కి ఈ పుస్తక రచన శైలి ఇవి చాలా బాగా నచ్చాయి. ఆయన నేను పబ్లిష్ చేస్తాను తప్పకుండా ఇది అని చెప్పేసి ఆయనే ఈ బుక్ పబ్లిష్ చేయడము, సో ఇట్లాంటి మంచి పబ్లికేషన్స్ వాళ్ళ పేరు మీద రావడము అనేటువంటిది కూడా మాకు చాలా గర్వంగా ఉందండి.
అనేటటువంటిది అన్ని ప్రాంతాలకి చాలా అవసరం. ఒక ప్రాంతం చరిత్ర ఇంకో ప్రాంతంలో దాని గురించి చర్చ జరగటం వలన రెండు ప్రాంతాల మధ్య ఉన్నటువంటి సత్సంబంధాలు కానీ లేదా కొత్తగా సంబంధాలు ఏర్పడడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఎందుకంటే ఏ ప్రాంతంలో ప్రజలు అక్కడ వారి చరిత్ర గురించి వారు చెప్పుకోవడం కాకుండా, అలాగే మన ప్రాంతం చరిత్ర ఇంకొక ప్రాంతంలో దానికి సంబంధించినటువంటి సాహిత్య రచనలు చేసి ఆ సాహిత్య రచనల ద్వారా మరి ఒక చరిత్రని ఒక డాక్యుమెంటేషన్ రూపంలో తయారు చేసి వేరే ప్రాంతం ప్రజలకు అందజేసినప్పుడు ఒక రాష్ట్రంలో మరి చరిత్ర ఏ విధంగా జరిగింది వివిధ ప్రాంతాల్లో అనేటువంటి అంశాలన్నీ కూడా బయటకు వస్తాయి. అందుకని ఇది ఒక సామాజిక అంశం. ఈరోజు ఏదైతే ప్రెస్ మీట్ ఇక్కడ ఆర్గనైజ్ చేశారో డాక్టర్ రామచంద్రారెడ్డి గారి పుస్తకాన్ని ఆవిష్కరిస్తూ ఇది ఒక సామాజిక అంశంగా నేను భావిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఇప్పుడు ఉదాహరణకి మనం పుంగనూరు గురించి ఈవేళ ఇక్కడ చర్చిస్తున్నాం. మన ఉత్తరాంధ్రలో ఎన్నో రకాలైనటువంటి దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ ఉత్తరాంధ్రను పరిపాలించిన రాజులు ఎంతోమంది ఉన్నారు, చక్రవర్తులు ఉన్నారు. మరి ఈ ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి రచయితలు ఉన్నారు, అలాగే కవులు ఉన్నారు, సాహిత్యాభిలాషులు ఉన్నారు. మరి వీళ్ళందరి మధ్య ఒక రకమైనటువంటి అవినాభావ సంబంధం, ఒక పరస్పరము సంభాషించుకునేటటువంటి ఒక చర్చా వేదికే ఈరోజు ఈ పుస్తక ఆవిష్కరణ నేను భావిస్తూ ఉన్నాను.
మరి పుంగనూరు చరిత్ర గురించి మన ఉత్తరాంధ్రలో ఈరోజు విశాఖపట్నంలో ఈరోజు మనం చర్చిస్తున్నాము అంటే, ఒక రాయలసీమ ప్రాంతానికి సంబంధించినటువంటి చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి పుంగనూరు సంబంధించినటువంటి ఒక రచయిత డాక్టర్ రామచంద్రారెడ్డి గారు రాసినటువంటి బుక్ని, మరి ఆ పుస్తకాన్ని ఈరోజు ఇక్కడ మనం ఆవిష్కరిస్తున్నామంటే ఇందులో ఏదో ఒక విశేషం ఉంది. ప్రధానంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, చరిత్ర అనేటటువంటిది ఎలా తయారవుతుంది, గతించిన సంఘటనలు, గతంలో జరిగినటువంటి అనేక అంశాలు, వాటన్నిటిని క్రోడీకరించి ఆ విధంగా చరిత్ర అనేటటువంటిది ఉద్భవిస్తుందని నేను నమ్ముతున్నాను. ఎన్నో రకాలైన విశేషాలన్నీ కూడా ఈ పుస్తకంలో తెలియజేయడం అంటూ జరిగింది. ఇక మనకంటూ మనం తెలుసుకోవాలనుకున్నటువంటి అంశాలు ఏంటంటే, ఒక రకంగా ఆ చరిత్రకు సంబంధించినటువంటి ఒక ప్రాంతంలో తాను జన్మించాడు రామచంద్రారెడ్డి. ఆ పుంగనూరు చరిత్రకు సంబంధించినటువంటి ఒక ప్రాంతంలో ఆయన జన్మించిన తర్వాత తాను జన్మించినటువంటి ప్రాంతం తాలూకా చరిత్రని సమాజానికి పరిచయం చేయాలనుకున్నటువంటి ఒక వ్యక్తిగా నేను డాక్టర్ రామచంద్రారెడ్డి గారిని భావిస్తున్నాను. ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే అన్ని ప్రాంతాల చరిత్రలు అన్ని ప్రాంతాలకి ఆ సమాచారాన్ని విస్తరించడానికి అవకాశం ఉంటుందనేటువంటి ఒక చక్కని కార్యక్రమాన్ని ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. మరి చరిత్ర అంటే అర్థం ఏంటి? చరిత్ర అంటే గుర్తుంచుకునేది, చరిత్ర అంటే మర్చిపోయేది కాదు. చరిత్ర అంటే గుర్తుంచుకునే విధంగా చరిత్ర అనేది ఉండాలి. ప్రతి మనిషి కూడా జీవితంలో తనకంటూ ఒక చరిత్రను సృష్టించుకోవాలి. తనకంటూ చరిత్రలో ఒక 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 పేజీని సృష్టించుకోవాలి. ప్రతి వ్యక్తి కూడా అందుకోసం కృషి చేయాలి. ఆ విధంగా ఈరోజు ఈ పుస్తకంలో మనం చూస్తే ఆయన చేసినటువంటి ప్రయత్నం చాలా ఒక సాహిత్యపరమైనటువంటి ఒక ఆలోచన, ఒక రచయితగా సమాజానికి తన జీవితంలో జరిగిన సంఘటనలు, తన ప్రాంతంలో జరిగిన సంఘటనలు, తను ఏ విధంగా ప్రభావితం అయ్యాడో ఆ అంశాల పట్ల అనేక రకాల విషయాలు ఇందులో మనకు తెలుస్తూ ఉన్నాయి.